రాజధాని ప్రాంతంలో కొత్తగా ఒక west bypass, Vijayawada best west bypass అంటారు కదా, అది ఓపెన్ అయింది. ఇదిగో చూడండి, గుంటూరు, ఒంగోలు, చెన్నై. ఇప్పుడు ఈ కార్లు ఇవన్నీ వస్తున్నాయి అన్నీ కూడా ఏంటంటే కొత్తగా ఓపెన్ అయ్యేటువంటి హైవే అనమాట. మీకు అక్కడ ఆ బస్సులు అట్లా వెళ్ళిపోతున్నాయే చూడండి, అది రెగ్యులర్ రూట్ అనమాట. ఆ రూట్లో గుంటూరు విజయవాడ రూట్లో ఈ కొత్త బైపాస్, వెస్ట్ బైపాస్ అంటున్నారు, అది ఓపెన్ అయింది. దీనివల్ల ప్రయోజనం ఏంటయ్యా అంటే విజయవాడ సిటీలోకి వెళ్లకుండానే ఏలూరు గొల్లపూడి దగ్గర ఇది తేలితే, మధ్యలో ఒక మూడు టోల్ గేట్లు ఉంటాయి, గొల్లపూడి దగ్గర తేలితే ఏలూరు కానీ కోలకత్తా. ఇప్పుడే మనము మిత్రుడితో కలిసి వస్తున్నప్పుడు ఆ లారీలన్నీ ఆగి, అంటే కొత్తగా కొత్తగా ఓపెన్ అయింది కదా, వాళ్ళకి కన్ఫ్యూజను, ఇటు వెళ్తే కోల్కత్తా వెళ్తామా లేదా, ఓపెన్ చేశారా లేదా అని అడుగుతున్నారు. ఆ రోడ్లో ఇప్పుడు మనకి ఒక లారీ వెళ్తుంది చూడండి, అది అది యాక్చువల్గా ఇటు తిరగాల్సిందే, అటే వెళ్ళిపోతుంది, ఇంకా తెలియదు అనమాట. ఈ కార్లు ఈ కొత్త కొత్తవి ఈ కొత్త కొత్తవన్నీ ఇప్పుడు ఓపెన్ అయినాయి. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మనకి విజయవాడ సిటీ విజయవాడ సిటీ ఎంత ట్రాఫిక్ ఉంటుందో తెలుసు మనకి. సిటీలో ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడ ఎంత బైపాస్ ఉన్నా కూడా, నేషనల్ హైవే ఉన్నా కూడా. సో ఈ కొత్త దాంతో ఏమవుతుందంటే సిటీలోకి వెళ్ళిపోయాయి, డైరెక్ట్గా సిటీతో అవసరం ఉంటే అటు వెళ్తాయి. ఈవెన్ కొన్ని రోజుల తర్వాత ఆర్టీసీ కూడా ఇదే మార్గంలో ఏలూరుకి ఏమైనా వెళ్తాయేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఇటువైపు జనరల్ పబ్లిక్ ఈ టోల్ గేట్లో ఒక మూడు పెట్టాయి అంటున్నారు. ఏమేమి ఎక్కడెక్కడ ఉంటాయి చెప్పండి. పోనీ నీకు తెలిసింది చెప్తే నేను చెప్తా మా వాళ్ళకి.
ఇక్కడైతే మందడం దగ్గర వెంకటపాలెం దగ్గర ఒకటి ఉంది.
వెంకటపాలెం దగ్గర ఒక టోల్ గేటు, ఆ తర్వాత ఇక గొల్ ఒకటి రెండు గొల్లపూడిలో తిరిగితే కోల్కత్తా దాకా.
ఒక రెండు ఉన్నాయి. ఉమ్, ఇక్కడ గొల్లపూడి దిగి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు మనం.
ఓకే, ఇటు నుంచి అంటే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు ఒకవేళ అంటే విజయవాడ అటువైపు వెళ్తారు కదా, అలా వెళ్ళకుండా ఇటువైపు నుంచి వెళ్ళిపోవచ్చు. అది దీని యొక్క ఫెసిలిటీ, అంటే మనకు వచ్చే సౌలభ్యం.
ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కూడా డైరెక్ట్గా సిటీ ట్రాఫిక్తో సంబంధం లేకుండా.
రైట్, కొత్తగా అదే కొత్తగా కట్టబోయే ఎయిర్పోర్ట్ కానీ గన్నవరం ఎయిర్పోర్ట్కి కానీ మనం సిటీకి వెళ్ళక్కర్లా, ఏది విజయవాడకి వెళ్ళక్కర్లా ఇదివరకులాగా. అలా ఈ పెద్ద హైవే అన్నమాట. అంటే మనకి National Highway Authorities of India ఏంటంటే నిన్న ఓపెన్ చేసింది నిన్న ఓపెన్ చేసింది అంటే ఈ రోజు నుంచి అఫీషియల్గా వెళ్ళిపోతున్నాయి అనుకోండి. మార్చిలో రెండో బై బైపాస్ హైవేని కూడా ఓపెన్ చేస్తా అని చెప్తుంది. మనకి చూసినట్లయితే ఈ పక్కనే చినకాకాని హై స్కూల్ కానీ, నాకు లెఫ్ట్ సైడ్ ఇప్పుడు చినకాకాని హై స్కూల్ కానీ, ఆ ముందు నుంచి వస్తేనేమో రెయిన్ట్రీ పార్క్ కానీ, అంటే ఆ రోడ్డు గుంటూరు విజయవాడ రోడ్డు గురించి చెప్తున్నాను నేను మీకు. ఇట్లా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, వేగంగా వెళ్ళిపోవచ్చు. మన అభివృద్ధి అంటే రహదారుల నిర్మాణంతోనే వేగవంతమైన ఒక లాజిస్టిక్ వే ఏర్పాటు చేయటమే కనుక ప్రభుత్వాల లక్ష్యం అనుకుంటున్నారు. సో ఈ హైవే కనెక్టివిటీ ఏర్పడటం వల్ల ఏంటంటే ఒకటి ట్రాఫిక్ తగ్గుతుంది, రెండోది ఫాస్ట్గా మూవింగ్ వెహికల్స్, లాజిస్టిక్ కారిడార్ అంటాం కదా, ఆ కారిడార్లకు కానీ ఎయిర్పోర్ట్లకు కానీ ఆ లింకేజ్ దొరికినందువల్ల ఈజీగా వీలైనంత వరకు ఈజీగా వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం తాలూకు భూసేకరణ ఇదంతా పూర్తయింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేసి వీటిని National Highway Authority of India N H A I ఆధ్వర్యంలో నడుస్తాయి. మధ్యలో టోల్ గేట్లు ఇవన్నీ ఉన్నా కూడా ఏంటంటే మనకి ఆ యొక్క వెయిటింగ్ మామూలుగా జనరల్గా ఇప్పుడు మీకు కనపడుతుంది చూడండి, చిన్న కార్లు వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక వైట్ కారు అలా టర్న్ అయింది. ఇలా రెగ్యులర్గా వెళ్ళేవి అన్నీ కనుక ఇప్పుడు ఈ దారిలో వస్తున్నటువంటి పెద్ద పెద్ద వెహికల్స్ కూడా తోడైతే ఏమవుతుందంటే ఆ ప్రెషర్ పడి ఆ లేట్ అవుతూ ఉంటాయి. బట్ లేట్ అవ్వకుండా, మధ్యలో టోల్ గేట్లు ఉన్నా పర్వాలా, లేట్ అవ్వకుండా మన కుర్రాడు ఎవరు అంటే మీడియా ఫ్రెండ్లీ అయిపోయారు కదా అందరూ, అందువల్ల ఏంటంటే హై అవుతారు. అలా లేట్ అవ్వకుండా వెళ్ళిపోవటానికి చాలా ఇదిగా ఉంటుంది. మనం ఇలా హైవే కనుక చూసినప్పుడు కాజా హైవే నుంచి వచ్చి ఉంటాం ఇటు. ఇంకా మంగళగిరి మందడం అంటే రాజధాని దగ్గరలో ఒక బైపాస్, దీనికి సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా కలిసి ఉంటుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా కలిసినప్పుడు ఏమవుతుందంటే అంటే రాజధాని ప్రాంతాల్లోని గ్రామాల్లోని రోడ్లని అంతర్గత రహదారులని తీసుకొచ్చి ఈ పెద్ద రోడ్డు కలపటం అనేది కనుక పూర్తయితే వీళ్ళు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తారనమాట. అంటే ఇప్పుడు చాలామంది అంటారు కదా ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ కూడా ఉండాలి, భోగాపురంలో అది లేదు అని. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పారు కదా, నువ్వు ఇది చేసినోడివి అది ఎందుకు చేయలేదు మరి అంటే నువ్వు అది చేయలేదు, క్రెడిట్ తీసేసుకుంటున్నావు, ఇంటర్నల్ రోడ్డు కూడా పూర్తి చేయాలి అన్నారు ఆయన. దాని మీద బీజేపీ విష్ణుకుమార్ రాజు కూడా సెటైర్లు వేసాడు, ఒక రెండు వందే భారత్లు కూడా వేయండి అన్నట్టు. అంటే ఈ రాజకీయాలను పక్కన పెడితే ఏంటంటే మన కళ్ళ ముందు కనపడుతున్నాయి ఇవన్నీ. సరే ఇదంతా అవసరమా లేదా అనేది పక్కన పెట్టండి. ఈ రోజున ఏ వ్యక్తి కూడా కాసేపు కూడా నిలబడాలి, కాస్త వెయిట్ చేసి వెళ్దాము అని ఉండదు. వేరే ఊర్లకు వెళ్తున్నప్పుడు వీలైనంత వేగంగా దండుకొని వెళ్దాం అంటారు. వేగవంతమైన ప్రయాణానికి ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద రోడ్లు సహకరిస్తాయి. పర్టికులర్గా కోల్కతాకు కూడా వెళ్తున్నాయి అంటే అర్థం చేసుకోండి. ఇక వైజాగ్ ఆ దారిలోనే మనకి జనరల్గా మీకు చిలకలూరుపేట దాటిన తర్వాత అద్దంకి కాదు కానీ ఒంగోలుకి దగ్గరలో మేదరమెట్ల దగ్గర ఒక టోల్ గేట్ దగ్గర చూస్తారు మీరు కోల్కత్తా రోడ్డు. సో ఇది ఇలా వెళ్తూ ఏంటంటే చిలకలూరుపేట దగ్గర కూడా ఒక కనెక్టివిటీ ఉంది. ఇదే వెళ్తుంది, ఈ హైవేనే వెళ్తుంది అనమాట, ఈ వెస్ట్ బైపాస్. ఈ మధ్యలో లింకులన్నీ కనుక కలుపుకుంటూ వెళ్తే ఇంకొక కొత్త రోడ్డులాగా వస్తూ వీలైనంత వేగంగా సరుకు రవాణాతో పాటు జనరల్ ప్యాసింజర్ రవాణా వ్యవస్థ కూడా జరుగుతుంది అనేది ఎక్కువ మంది నమ్ముతూ ఉంటారు. ప్రభుత్వాలు వాటికే ఎక్కువ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి బాగా ప్రాధాన్యత ఇస్తుంది, బడ్జెట్లో కూడా కేటాయిస్తుంది. కాబట్టి డబ్బు అంటే ఈ ప్రైవేట్ కంపెనీలకు ఇస్తాయి టెండర్లు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వీలైనంత తక్కువగా, ఇప్పుడు మనకు అక్కడ అనంతపురం దగ్గర యాభై రెండు కిలోమీటర్ల హైవేని ఏడు రోజుల్లో పూర్తి చేశారంటే కారణం అదే. వాళ్ళు అలా పూర్తి చేసి ఆ తర్వాత ఆ రోడ్డుని నిర్మించినందుకు టోల్ గేట్ల రూపంలోనో మరొక దాంట్లోనో యూజర్ ఛార్జీల ద్వారా వసూలు చేస్తారనమాట. అలా ఒకవైపు ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి, కంపెనీలకి పనులు వస్తాయి, అలానే ఉపాధి కలుగుతుంది. వీటి వల్ల ఏంటయ్యా ప్రయోజనం అంటే ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి అని మనం అనుకోవచ్చు. బట్ అమరావతి ప్రాంతంలో మందడానికి చాలా దగ్గరలో ఈ వెస్ట్ బైపాస్ ఓపెన్ అవటం అనేది ఆ ప్రాంతంలో ఏం జరుగుతుంది అంటే ఇదిగో ఇది జరుగుతుంది, ఇది జరిగింది, పూర్తి చేశారు అని చెప్పుకోవడానికి ఒక నిదర్శనం, ఒక ఉదాహరణ దొరికింది. మార్చిలో ఇంకొక ఇంకొక బైపాస్ను కూడా ఓపెన్ చేయబోతున్నారు. సో మనం వాటిని చూస్తూ నాకు తెలిసి ఈ పాటికే చాలామంది ఈ ప్రత్యేకతలు ఎన్ని కిలోమీటర్లు కలిసి వస్తుంది, ఎంత టైం కలిసి వస్తుందని చెప్పేసి ఉంటారు. ఈ క్రమంలో ఏంటంటే మనము ఇక్కడ నుంచి గుంటూరు, ఒంగోలు, చెన్నైని కలిపే ఒక west bypass, Vijayawada west bypass అంటున్నారు దీన్ని. గుంటూరు నుంచి వెళ్ళే వాళ్ళకి హైదరాబాద్ కానీ ఏలూరు కానీ వెళ్ళే వాళ్ళందరికీ చాలా తక్కువ సమయంలో వేగంగా వెళ్ళటానికి ఒక దారి ఏర్పాటు చేసినట్లు భావించాలి. బై.